హలో అండి, welcome to Raji Multi Vlogs. ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి వాడకుండా రెగ్యులర్గా చేసుకునే వంకాయ ఫ్రై కాకుండా కాస్త డిఫరెంట్గా ఉండేలాగా చేస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి స్టార్ట్ చేద్దామా అండి? దీనికోసం కొంచెం చిక్కుడుకాయలు, కొన్ని వంకాయలు తీసుకుంటున్నాను. చిక్కుడుకాయల్ని శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసి ఉప్పు కాస్త పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కారం అనేది రెడీ చేసుకోవాలి. ఈ కారం కోసం నేను కొన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది మీరు తినే కారానికి తగినట్టుగా తీసుకోండి. కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క తీసుకొని ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు కూడా వేసి కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కచ్చాపచ్చాగా దంచి కారం అనేది రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని అందులో కొంచెం ఉప్పు వేసి వంకాయ ముక్కల్ని చిన్న చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కారం పేస్ట్ అనేది అడుగు కట్టకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాము, కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి వంకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయి. 2 నుంచి 3 నిమిషాలు టైం తీసుకుంటుంది. కలుపుతూ మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి మరొక 3 నుంచి 4 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి.
ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదండి, అది వేయడం వల్ల అడుగు కట్టేస్తుంది. జాగ్రత్తగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుని చివరిగా ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుని ఉప్పు సరిచూసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే ఉల్లి వెల్లుల్లి లేని వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఇది రెగ్యులర్గా తినే వంకాయ ఫ్రైలా కాకుండా కాస్త డిఫరెంట్గా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. Thank you.